అందరికీ నమస్తే అండి. నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. Ethics committee నిన్న అసెంబ్లీలో భేటీ అయింది. ఎందుకంటే 2024 తర్వాత వైఎస్ఆర్సీపీ భారీ ఓటమితో కేవలం 11 సీట్లకే పరిమితమైన సందర్భంగా అప్పుడు నుంచి ఇప్పటి వరకు అసెంబ్లీకి రాకుండా మాకు ప్రతిపక్షం ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని jaganmohanreddy గారు వాళ్ళతో ఆయనతో పాటు గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు ఆయన పార్టీ చెబుతూ వస్తుంది. అలాగే అసెంబ్లీకి రాకుండా వచ్చినట్టు రిజిస్టర్లో సంతకాలు చేశారు. చేయడంతో పాటు ఆయన jaganmohanreddy కాకుండా మిగతా ఎమ్మెల్యేలు అందరూ జీతాలు టీఏడిఏలు తీసుకున్నారనేసి నిన్న ethicscomitee నిర్ధారించింది. దీనిపైన కూలంకషంగా చర్చించుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న జరిగిన ఎథిక్స్ కమిటీలో ethicscomitee chairman Prasad గారు, అలాగే కమిటీ సభ్యులైనటువంటి jyothulanehru, ఇంకా కొంతమందితో నిన్న ఒక మీటింగ్ జరిగింది. అక్కడ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ysrcp MLAలు అయినటువంటి 10 మంది కేవలం రిజిస్టర్ అదే అసెంబ్లీకి వచ్చి బయట ఉన్నటువంటి రిజిస్టర్లో సంతకాలు చేసి అసెంబ్లీకి రాకుండా జీతాలు ప్లస్ టీఏడిఎల్ తీసుకున్నారు అనేసి వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకుందామనేసి నిన్న కమిటీ ఏర్పాటు చేశారు. jyothulanehru గారు మాట్లాడుతూ వారికి నోటీసులు ఇచ్చి వివరణ కోరదామా లేదంటే ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుందామనేసి నిన్న కమిటీ ఒక అభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం. రానున్న కాలంలో దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూద్దాం. కాకపోతే అసెంబ్లీకి రాకుండా జీతాలు తీసుకోవడం ఏంటి అనేసి ప్రజలు అనుకుంటున్నారు. అలాగే దాంతోపాటు కొంతమంది ఎమ్మెల్యేలు అయితే టీఏడిఏలు కూడా తీసుకున్నారనేసి చెబుతున్నారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఖచ్చితంగా వీరిపైన చర్యలు తీసుకోవాలనేసి అసెంబ్లీ కమిటీ నివేదిక ఇచ్చింది. అసెంబ్లీకి రాకుండా సంతకాలు చేసి అయినటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళు ఎన్నిసార్లు అసెంబ్లీకి ఎన్ని సెషన్లు వచ్చారు? మొత్తం 4 సెషన్లు జరిగాయి. ఇప్పటికీ అసెంబ్లీ సెషన్లు 4 జరిగాయి. 4 సెషన్లు jaganmohanreddy గారి కాడి నుంచి మొత్తం మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు ఎన్నెన్నిసార్లు అసెంబ్లీకి వచ్చారో ఒకసారి చూసుకుందాం. మొదటగా jaganmohanreddy గారు 2 సెషన్లకు అటెండ్ అయ్యాడు. 2 సెషన్లు 3 సార్లు వచ్చాడు. శాసనసభ తొలి సెషన్లో మొదటి రోజు, అలాగే అదే సెషన్లో రెండో రోజు గవర్నర్ ప్రసంగంలో రెండో రోజు వచ్చాడు. అలాగే బడ్జెట్ సందర్భంగా మూడవ సెషన్లో గవర్నర్ ప్రసంగంగా ఒక రోజు వచ్చాడు. టోటల్గా jaganmohanreddy గారు 4 సెషన్లకు గాగా అసెంబ్లీకి 3 సార్లు వచ్చాడు. ఇంకా అదేవిధంగా చెప్పుకుంటూ పోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన కూడా మొదటి సెషన్లో 3 రోజులు వచ్చాడు, రెండో సెషన్లో 2 రోజులు వచ్చాడు, మూడో సెషన్లో ఒక రోజు వచ్చి సంతకాలు చేశారు అన్నట్టు చెబుతున్నారు. అలాగే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు మొదటి సెషన్లో 3 రోజులు వచ్చినట్టు, రెండో సెషన్లో ఒక రోజు వచ్చినట్టు, మూడవ సెషన్లో ఒక రోజు వచ్చినట్టు సంతకాలు చేశారు రిజిస్టర్లో, అసెంబ్లీ రిజిస్టర్లో అని చెప్తున్నారు. అలాగే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మొదటి సెషన్లో 3 రోజులు వచ్చినట్టు, అలాగే రెండో సెషన్ రాలేనా మూడో సెషన్లో ఒక రోజు వచ్చినట్టు సంతకం చేసినట్టు ఇక్కడ గుర్తించారు నిన్న ఎథిక్స్ కమిటీలో. అలాగే ఇంకొక ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు మొదటి సెషన్లో 3 రోజులు వచ్చినట్టు, మూడవ సెషన్లో 3 రోజులు సంతకాలు చేశారు ఈయన. ఇంకొక వ్యక్తి వచ్చేసి why Balanagi Reddy గారు మొదటి సెషన్లో 3 రోజులు వచ్చారు, అలాగే మూడవ సెషన్లో 3 రోజులు వచ్చినట్టు సంతకాలు రిజిస్టర్లో సంతకాలు ఉన్నట్టు గుర్తించారు. దాసరి సుధా ఈమె వచ్చేసి మొదటి సెషన్లో 3 రోజులు వచ్చారు, అలాగే మూడవ సెషన్లో 3 రోజులు వచ్చినట్టు సంతకాలు చేశారు. ఇంకోరు వచ్చి బి విరూపాక్షి సెషన్ 1లో 3 రోజులు, సెషన్ 2లో ఒక రోజు, సెషన్ 3లో 3 రోజులు, ఈయన 3 సెషన్లకు అటెండ్ అయ్యాడు, వచ్చి సంతకాలు చేశాడు. ఇంకొక వ్యక్తి విశ్వేశ్వరరాజు సెషన్ 1లో 3 రోజులు, సెషన్ 3లో 2 రోజులు సంతకాలు చేసినట్టు గుర్తించారు. అలాగే చెప్పుకుంటూ పోతే రేగం మత్స్యలింగము, అలాగే ఈయన సెషన్ 1లో 3 రోజులు వచ్చినట్టు, సెషన్ 3లో 3 రోజులు వచ్చినట్టు సంతకాలు చేశారు, రిజిస్టర్లు గుర్తించారు. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి సెషన్ 1లో 3 రోజులు, సెషన్ 3లో 2 రోజులు సంతకాలు చేసినట్టు గుర్తించారు. అలాగే చెప్పుకుంటూ పోతే ఈ విధంగా మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు ఎవరు ఎన్నిసార్లు అటెండ్ అయినట్టు సంతకాలు చేశారు, ఎవరెవరు ఎన్ని సెషన్లకు అటెండ్ అయినట్టు సమాచారం రిజిస్టర్లో ఉంది. ఈ విధంగా ఏపీ అసెంబ్లీలో 4 సెషన్లు జరగగా కేవలం 3 సెషన్లకు మాత్రమే వీళ్ళు అటెండ్ అయినట్టు బయట రిజిస్టర్లో సంతకాలు చేసినట్టు నిన్న ethicscomitee గుర్తించింది. కాకపోతే వీళ్ళు అసెంబ్లీకి రాకుండానే సంతకాలు చేశారనేసి ethicscomitee నిర్ధారించింది. వీరిపైన తదుపరి చర్యలు ఏముంటాయో చూడాలి. కాకపోతే ఇటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీకే రాకుండా జీతభత్యాలు, టీఏడిఏలు ఎందుకు తీసుకుంటున్నారు? ఈ విధంగా వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి ఈ 10 మంది కేవలం jaganmohanreddy గారు అయితే జీతభత్యాలు తీసుకోవట్లేదు అనేసి చెప్తున్నారు. అలాగే మిగతా 10 మంది అయితే జీతభత్యాలతో పాటు టీఏడిఎల్ తీసుకుంటున్నారనేసి ethicscomitee నిన్న నిర్ధారించింది. Thank you.